ఈరోజు మనం దేని గురించి మాట్లాడతామంటే, ప్రత్యేకించి నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడును. రైట్, ఇప్పుడు నేను మత్తయి సువార్త 21వ అధ్యాయంలోకి వెళ్దాం. అమ్మా, ప్రభువుకు కావలసి ఉన్నదని చెప్పమని చెప్పాడు. అక్కడ జరిగింది ఏంటంటే వాళ్ళు తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చిన తర్వాత అక్కడ ఒక ఉత్సవం లాంటిది జరిగింది. ఏంటి ఆ ఉత్సవం అంటే, అందరు వచ్చి వారి దారి వెంబడి ఈయన గాడిద మీద వస్తూ ఉన్నాడు. గాడిద అంటే ఇప్పుడు మనం గాడిద మీద ఊరేగించామంటే అది ఒక నెగటివ్ సెన్స్ తెలియజేస్తుంది ఇక్కడైతే. కానీ అక్కడ అది ఆ గాడిద అనేటువంటిది ఆ రోజుల్లో గుర్రం లాంటిదే. గాడిద కూడా రాజులు కూడా దాని మీద ఎక్కి ఊరేగుతారు, రాజులు ఊరేగేటువంటిదే. ఇక్కడ గాడిద అంటే చీపు ఎస్టిమేషన్ ఉంది, కానీ ఇలా ఈ గాడిదలు లాంటి గాడిదలు కాదు అవి. గాడిద మీద ఊరేగారంటే అర్థం ఏంటంటే ఒక మంచి స్థాయి ఉన్నటువంటి వాడు, ఒక రాజు అనేటువంటి విషయము మనకి అక్కడ తెలియజేస్తుంది. It doesn't mean to say that it is a negative meaning. Right, ఇక్కడ మనం గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే, ఆయన ఊరేగుతూ వస్తూ ఉన్నాడు. అందరు పిల్లలు మొదలుకొని పెద్దల వరకు అక్కడ వారు బట్టలు తీసుకొచ్చి పరిచి, కొంతమంది ఆ చెట్టు కొమ్మలు అవన్నీ తీసుకొచ్చి ఒక ఉత్సవంలాగా ఆయన కేకలు వేస్తూ, దావీదు కుమారునికి జయము, దావీదు కుమారునికి జయము, దావీదు కుమారునికి జయము అని కేకలు వేస్తూ ఉన్నారు. దాని అర్థము హోసన్నా టు the lord అనేటువంటి మాట వ్రాయబడింది. హోసన్నా టు the lord అంటే వాస్తవానికి దావీదు కుమారుడు అనేటువంటి పెద్ద కాంటెక్స్ట్, దాని విషయం చెప్పాలంటే సరే దాని గురించి కూడా చెప్పుకుందాంలేండి, ఇప్పుడే వెళ్దాం దాని గురించి కూడా. దావీదు కుమారునికి జయము, దావీదు కుమారునికి జయము అనుకుంటా వస్తున్నారు. ఆ విషయము పరిసయ్యుల నోటీస్కి వచ్చింది. ఈ పరిసయ్యుల నోటీస్కి వచ్చినప్పుడు పరిసయ్యులు ప్రధాన యాజకులు యేసును వాళ్ళు పిలిచి అడ్డగించి వారొక మాట అడిగారు. ఏమని అంటే చూద్దాం 21వ అధ్యాయంలో ఇక్కడ ఒక లేఖనం నెరవేర్పు గురించి కూడా వ్రాయబడింది, అది చూద్దాం. 5వ వచనం, ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను, భారవాహిక పశువు పిల్ల అయిన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారితో చెప్పుడి. జెకర్యా 9:9, అలాగే యెషయా 62:11లో ఈ వచనాలు ఉన్నాయి. యెషయా గ్రంథం 62:11, అలాగే జెకర్యా గ్రంథం 9:9లో లేఖనము వ్రాయబడింది. రాబో యెహోవా వచ్చుతున్నాడు, ఆయనకు ఉత్సాహ ధ్వని చేయండి అని చెప్పబడింది. ఇదిగో సీయోను కుమారి ఆయన వస్తున్నాడు, ఉత్సహించమని చెప్పి చెప్తున్నారు. దాన్ని ఇక్కడ లేఖనం నెరవేర్పును గురించి చెప్తున్నారు.
రైట్, ఇప్పుడు 9వ వచనం దగ్గరికి వస్తున్నాను నేను. మత్తయి సువార్త 21వ అధ్యాయము 9వ వచనంలోకి వస్తున్నాను. జన సమూహములలో ఆయనకు ముందుగా వెలుచుండిన వారును వెనుక వచ్చుచుండిన వారును దావీదు కుమారునికి జయము, ప్రభు పేరిట వచ్చువాడు స్తుతింపబడునుగాక, సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకలు వేయుచు ఉండేరి. ఇక్కడ చూడండి, చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ ఇది. దావీదు కుమారునికి జయము ఒక స్టేట్మెంటు, అలాగే ప్రభు పేరిట వచ్చువాడు స్తుతింపబడునుగాక రెండో అదొక స్టేట్మెంటు, మూడవది సర్వోన్నతమైన స్థలములలో జయము. ఆయన పుట్టినప్పుడు దేవదూతలు వచ్చారు, తెలుసుగా మీకు. లూకా సువార్త 2వ అధ్యాయంలో దేవదూతలు ఏం చేశారు? దేవదూతలు ఆయన పుట్టినప్పుడు లూకా సువార్త 2వ అధ్యాయం దీనికి ఆ కాంటెక్స్ట్కి దీనికి ఈ కాంటెక్స్ట్ తోటి ఆ దూతతో కూడా ఉండి, అది ఇంపార్టెంట్. పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా ఉండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులకు మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగా కానీ దేవునికి స్తోత్రము చేయుచుండెను.
సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకి కలుగునుగాక.
సర్వోన్నత స్థలములో దేవునికి మహిమ, ఆయనకిష్టులకు ప్రజలకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని వారు అక్కడ స్తోత్రం చేశారు. ఆయన పుట్టినప్పుడు అలాంటి స్తోత్రం చేశారు. ఆయన రాజుగా వచ్చినప్పుడు ఆయనకు అక్కడ స్తోత్రం చేశారు. ఎవరు? అక్కడేమో దూతలు, ఇక్కడేమో ప్రజలు, క్రైస్తవులు అనబడినటువంటి వారు. ఇక్కడ చేస్తున్నప్పుడు వీరికి కోపం మండుతుంది. ఈయన మనుషుడుగా ఉన్నాడు, ఈయన మనుషుడై ఉండి అందరి చేత జయం కొట్టించుకుంటున్నాడు, దేవుని స్థానంలో ఇతనిని నిలిపి ఈయనను గురించి అనేక మంది వచ్చి ఇదిగో దేవునితో ఈక్వల్గా ఈయన్ని స్తుతిస్తున్నారు, స్తోత్రం చెప్తున్నారు ఈయనకి అని చెప్పేసి వీళ్ళకి కోపం మండుతూ ఉంది. 15వ వచనము 16వ వచనము చదువుతున్నాను. కాగా ఆ ప్రధాన యాజకులను శాస్త్రులను ఆయన చేసిన వింతలను దావీదు కుమారునికి జయము అని దేవాలయంలో కేకలు వేచున్న చిన్నపిల్లలను చూచి కోపముతో మండిపడి, వీరు చెప్పుచున్నది వినుచున్నావా అని ఆయనను అడిగిరి. అందుకు యేసు, వినుచున్నాను, బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు నోట స్తోత్రము సిద్ధింపజేసితివి అను మాట మీరెన్నడను చదవలేదా? మీరెన్నడను చదవలేదా అని వారితో చెప్పి వారిని విడిచి పట్టణం నుండి బయలుదేరి బేతనియకు వెళ్ళి అక్కడ బస చేసెను. చూడండి, ఇక్కడ ఏమంటున్నాడు యేసుక్రీస్తు ప్రభువారు? ఇదిగో వీరు ఏమంటున్నారో చూస్తున్నావా అని ప్రధాన యాజకులు అడిగారు. ఎందుకని? ఆ రోజు ఉన్నటువంటి ప్రధాన యాజకులు యూదా మతంలో చాలా బలవంతులైనటువంటి వారు, అధికారం కలిగినటువంటి వారు, అలాగే చాలా నిష్ణాతులైనటువంటి లేదా నిష్ఠ కలిగినటువంటి యూదా మత గురువులు వారు, ప్రధాన యాజకులు అంటే. సో అక్కడ జరిగిన విషయం ఏంటంటే వారికి కోపం వస్తుంది, దేవుని స్థానానికి ఒక మనుషునికి ఇస్తున్నారు అనేటువంటి విషయాన్ని కోపం వచ్చి అడిగితే యేసుక్రీస్తు ప్రభువారు స్ట్రైట్గా ఆన్సర్ చెప్పేశాడు. పాత నిబంధనలో ప్రవచనాలు ఉన్నాయి, చదువుకోమని. బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు నోట స్తోత్రము సిద్ధింపజేసితివి అనేటువంటి మాట అక్కడ వ్రాయబడింది. అంటే బాలుర యొక్క చంటి పిల్లల యొక్క నోట స్తోత్రము మూలముగా ఒక దుర్గము స్థాపించితివి అనేటువంటి మాట అక్కడ వ్రాయబడినది. పాత నిబంధనలో కీర్తన గ్రంథము 8వ కీర్తన 2వ వచనం.
మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి, బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు.
నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలముగా నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. చాలు. బాలుర యొక్క చంటి పిల్లల యొక్క స్తోత్రముల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. దుర్గం అంటే కోట. ఆ కోట ఎవరికి చెందినటువంటిది అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిది. అది క్రొత్త నిబంధన యొక్క మందిరము అంటారు దాన్ని. ఆ మందిరం గురించి ఇదే కాంటెక్స్ట్లో మార్కు సువార్త 11వ అధ్యాయంలో ఉంది, చూద్దాం. 17వ వచనం చదువుతున్నాను. మరియు ఆయన బోధించుచు, నా మందిరము సమస్తమైన అన్యజనులకు ప్రార్థనా మందిరం అనబడును అని వ్రాయబడలేదా? అయితే మీరు దాన్ని దొంగల గుహగా చేసితిరని. శాస్త్రులను ప్రధాన యాజకులను ఆ మాట విని జనసమూహమంతయు ఆయన బోధకు బహుగా ఆశ్చర్యపడుట చూచి ఆయనకు భయపడి ఆయన నేలాగు సంహరించుదమా అని సమయము చూచుచుండిరి. చాలు. ఇక్కడ చూడండి, ఆయన ఇంకొక స్టేట్మెంట్ ఇచ్చాడు, పెద్ద స్టేట్మెంట్. ఒకటేమో బాలుర యొక్క చంటి పిల్లల యొక్క స్తోత్రముల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించితివి అనేటువంటి మాట, అది యేసుక్రీస్తుకు అప్లై చేస్తూ చెప్పాడు. రెండవది, నా మందిరము సమస్తమైన అన్యజనులు.